దక్షిణ భారతదేశంలోనే ఏకైక చదువుల తల్లి క్షేత్రం బాసరలో వసంత పంచమి వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. జ్ఞాన సరస్వతి అమ్మవారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయానికి భక్తులు పోటెత్తారు. ప్రభుత్వం తరపున రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ పట్టు వస్త్రాలు సమర్పించారు. Mudhol M L A Pawar Ramarao Patel, Nirmal M L A Eleti మహేశ్వరరెడ్డిలతో కలిసి ఆమె అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచే గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేందుకు బారులు తీరారు. ఈ సందర్భంగా శైలజ రామయ్యర్ మాట్లాడుతూ బాసర ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్టు తెలిపారు. రానున్న గోదావరి పుష్కరాల కోసం సుమారు రెండు వందల కోట్ల రూపాయల నిధులతో ఏర్పాట్లు చేస్తామని ఆమె వెల్లడించారు.
సరస్వతి అమ్మవారికి వసంత పంచమి రోజు సరస్వతి పూజ కూడా చాలా చోట్లలో చేస్తారు. ఈరోజు మనకి బాసరకి సుమారు లక్షన్నర నుంచి రెండు లక్షల మంది కూడా రావడం జరుగుతుంది. మరి మన రాష్ట్రంలో అండ్ దక్షిణ భారతంలో ఏకైక సరస్వతి దేవాలయం ఇది. కాబట్టి ఈ దేవాలయానికి చాలా మంది అమ్మవారి నమ్మకంతో జ్ఞానం వస్తుంది అని అక్షరాభ్యాసం కూడా ఈరోజు చాలా మంది వచ్చి వాళ్ళ పిల్లలకి ఇక్కడ చేయడం జరుగుతుంది. అది కాక మాఘమాసంలో నవరాత్రులు అనేది శ్యామలాదేవి, రాజశ్యామలాదేవి అంటే సరస్వతి.